Hi friends, welcome to our channel. Sita రామ్తో మాట్లాడిన తర్వాత లోపలికి వచ్చి శివకృష్ణకి చెప్తూ ఉంటుంది, నాన్న హీరో ఎంట్రీ కూడా అయిపోయింది, ఒక సాంగ్ కూడా వేసేసుకున్నాం తెలుసా అని చెప్తూ ఉంటుంది. అబ్బో ఆహా, హీరోయిన్ విలను ఛాలెంజింగ్ అయిపోయింది, తర్వాత సాంగ్ అయిపోయింది, హీరో గారు వచ్చేసారు, క్లైమాక్స్ కూడా తొందరలోనే వచ్చేస్తుందన్నమాట, చాలా స్క్రీన్ ప్లే ఫాస్ట్గా ఉంది అని చెప్తూ ఉంటాడు. ఇక ఇద్దరు అలా సరదాగా కబుర్లు చెప్పుకుని నవ్వుకుంటూ ఉండగా లలిత వచ్చి ఏంటండి ఆ సినిమా భాష అని చెప్పి కాఫీ ఇస్తూ ఉంటుంది సీతకి. ఏంటమ్మా నన్ను నాన్నని ఇలా చూసి కుళ్ళుకుంటున్నావు కదా నువ్వు అని సీత అంటుంది. అవును మరి, నువ్వు ఆయన్ని చెడగొడుతున్నావో ఆయన నిన్ను చెడగొడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆషాఢ మాసం అని చెప్తే పుట్టింటికి వెళ్ళవే అని అడిగితే వాళ్ళ ఇంటి పక్కనే నువ్వు తిష్ట వేసుకొని ఈ ఇంట్లో ఉన్నావు. నీ గురించేమో మీ నాన్న ఎప్పుడు పోలీస్ స్టేషన్కి అసలు సెలవే పెట్టరు, ఈసారి నీకోసం నెల రోజులు ఏకంగా సెలవు పెట్టి నీతో పాటే ఉండిపోయారు అని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మిమ్మల్ని ఇక్కడికి పిలిచి బాధ పెడుతున్నానా అని సీత అడుగుతూ ఉంటుంది. మాకు బాధ ఏమీ లేదమ్మా, నీతో ఇలా ఉండటం మాకు సంతోషమే, కానీ మహాలక్ష్మి ఎక్కడ నీతో గొడవ పడుతుందో అని చెప్పి మీ అమ్మ కంగారు పడుతుంది అంతే అని చెప్పటంతో, ఎందుకమ్మా కంగారు పడతావు, నేనున్నాను కదా ధైర్యంగా ఉండు అని సీత ధైర్యం చెప్తూ ఉంటుంది. నువ్వు ధైర్యంగానే ఉంటావే, నువ్వు చాలా ధైర్యం గల అమ్మాయివి, నాకు తెలుసు ఆ విషయం, కానీ ఆ మహాలక్ష్మి ఏం చేస్తుందా, నువ్వేం ఇబ్బంది పడతావా అని నా భయం అని చెప్తూ ఉంటుంది. ఇక శివకృష్ణ అంటాడు, నువ్వు చాలా గట్టిదానివమ్మా, అందుకనే పెళ్ళైన మొదటి రోజే ఆ మహాలక్ష్మి నిన్ను వానలో అలాగా బయటే 2 రోజులు నుంచోపెట్టినా నువ్వు తట్టుకున్నావు, తర్వాతే ఇంట్లోకి వెళ్ళావు. నిన్ను ఆ మహాలక్ష్మి ఎన్ని ఇబ్బందులు పెట్టి బయటికి గెంటేయాలని చూసినా నువ్వు తట్టుకొని నిలబడుతున్నావు. ఏకంగా మీ అక్కని నీకు పోటీగా ఇంటికి తీసుకొద్దామని అనుకుంది, కానీ నువ్వు డ్యాన్స్ రాకపోయినా నేర్చుకొని మరీ పందెంలో గెలిచి మీ అక్కని పంపించేశావు. ఇక నీకంటే తెలివైన అమ్మాయి, మంచి అమ్మాయి ఎక్కడ ఉంటుంది అని సీతని పొగిడేస్తూ ఉంటారు. నా బాధల్లా నీ గురించి కాదమ్మా, మధు గురించే. నీలాగే మధు కూడా ఆలోచించి దాని కాపురాన్ని అది నిలబెట్టుకుంటే బాగుంటుంది. దాని కాపురంలో ఎక్కువ గొడవలు ఏమీ లేవు, కానీ అదే కొంచెం మంచిగా ఆలోచించి సూర్యని దగ్గరికి చేసుకొని ఉంటే నాకు అదే సంతోషం, నాకు వేరే బాధ ఏమీ లేదు అని చెప్తూ ఉంటాడు శివకృష్ణ లలిత. ఇకప్పుడు సీత త్వరలోనే అక్క కాపురం బాగుపడుతుందమ్మా, మీరేం కంగారు పడకండి, నేను సెట్ చేస్తానుగా అని చెప్తూ ఉంటుంది. చిన్నప్పుడు నాన్న నీ ఒళ్ళో పడుకునేదాన్ని, ఇప్పుడు అదంతా మిస్ అవుతున్నాను బాగా అని చెప్పడంతో ఏమైంది ఇప్పుడు పడుకో అని చెప్పడంతో శివకృష్ణ ఒళ్ళో చంటి పాపాయిలాగా సీత అలా పడుకుంటుంది. లలిత శివకృష్ణ ఇద్దరూ కూడా సీతని చూసి మురిసిపోతూ ఉంటారు. అక్కడ మధు అంట్లు తోముతూ ఉంటుంది. ఒక్కసారిగా శివకృష్ణ లలిత గుర్తుకు వస్తూ ఉంటారు. సీత చేసే చిలిపి పనులు, లలిత పెట్టే గోరు ముద్దలు మధుకి గుర్తుకు వస్తాయి. వాళ్ళ అమ్మా నాన్నని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వెనుక నుంచి జలజ వచ్చి, ఏంటి మధు అంత గానంగా ఆలోచిస్తున్నావు ఏంటి అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ మహాలక్ష్మి గారు సీతని ఆషాఢమాసమని పుట్టింటికి వెళ్ళమంటే వాళ్ళ ఇంటి పక్కనే ఇల్లు రెంట్కి తీసుకొని అక్కడే ఉందట కదా, మీ అమ్మా నాన్నలు కూడా తనతో పాటే ఉంటున్నారంట కదా అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. మీ ఫ్యామిలీ అంతా చాలా డిఫరెంటే, ఇదివరకేమో నువ్వు వెళ్ళి వాళ్ళింట్లో ఉన్నావు, ఇప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ సీత దగ్గర ఉంటున్నారు, మీరంతా ఇంతేనే అని చెప్పి వెటకారంగా వాళ్ళ అమ్మ నాన్న గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇకప్పుడు మధుకి చాలా కోపం వస్తుంది. తన చేతిలో ఉన్న స్టీల్ డబ్బాని నేలకేసి విసిరి కొడుతుంది. చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మధు, నా మీద కోపాన్ని దాని మీద చూపిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. ఇంకొక్కసారి ఇలా మాట్లాడావంటే దాని ప్లేస్లో నువ్వుంటావు, నీ చెంప చెల్లుమంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది మధు. ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఊరుకుంటున్నాను కదా అని నువ్వు మా అమ్మ నాన్నల గురించి మాట్లాడే అర్హతే లేదు నీకు, మా చెల్లి గురించి మాట్లాడే అర్హత అసలే లేదు నీకు, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, రోజు ఈ మాటలు అని నన్ను ఇలాగా చెడగొడుతున్నావు అని చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో వెనకాతల నుంచి సూర్య వాళ్ళ అన్నయ్య ఇద్దరు కూడా వస్తారు. ఏంటి మధు, ఏమైంది, ఏంటి గొడవ అని అడుగుతూ ఉంటారు. జలజ చెప్తూ ఉంటుంది, చూడండి మధు నా పైన కోపంతో అరుస్తుంది అని చెప్పడంతో, అవును బావగారు నేనే అరిశాను అని మధు చెప్పడంతో, నువ్వు ఏదో అనే ఉంటావు జలజ, అందుకనే మధుకి అంత కోపం వచ్చింది అని చెప్పడంతో, ఏంటి నన్నే అంటున్నారు, నేనే మీకు బాగా అలుసుగా దొరికానా, అంతా మధునే కోపడుతుంది అని చెప్పడంతో, అవును బావగారు నాతో బాగా ఇదిగా మాట్లాడుతుంది అక్క, సూటిపోటి మాటలంటుంది, రోజు ఏదో ఒక విధంగా నాతో గొడవ పడుతోంది, అక్కడ మా అమ్మ నాన్నలకి నేను దూరం అయ్యాను, వాళ్ళని నేను దూరం చేసుకున్నాను, వాళ్ళు ఎంత మంచి చేయాలని చూసినా ఏదో తెలియక తప్పు చేశాను, కానీ ఆ తప్పు చేశానని ఒప్పుకున్నాను, క్షమించమని అడిగాను, కానీ సూర్య నన్ను క్షమించట్లేదు, దూరం పెడుతున్నాడు. అటు పుట్టింటికి దూరం అయ్యి ఇటు భర్తకి నేను ఇలా దూరం అయితే నా పరిస్థితి ఏమవుతుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని బాధగా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇకప్పుడు జలజాని వాళ్ళ ఆయన కోప్పడుతూ ఉంటాడు. ఇదంతా నీ వల్లే అని చెప్పడంతో మీరు ఇలాగే మాట్లాడారంటే నేను ఏదో ఒకరోజు నా ప్రాణాలు నేనే తీసేసుకుంటాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. ఆ పని చేయి, అందరూ సుఖంగా ఉంటారు అని చెప్పడంతో ఇక మధు లోపలికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. సూర్య వెళ్ళి మధుతో మాట్లాడుతూ ఉంటాడు. మధు టిఫిన్ చేసావా అని అడుగుతూ ఉంటాడు. చేశాను, మరి వెళ్ళి అయితే తీసుకొనిరా తింటాను, ఆకలిగా ఉంది మధు అని సూర్య అడుగుతూ ఉంటాడు. నా చేత్తో చేసింది తింటావా అని మధు అడగటంతో తీసుకురా అని చెప్పడంతో మధు తీసుకువస్తుంది. ఇక మధుకి ప్రేమగా సూర్య తినిపిస్తూ ఉంటాడు. ఇద్దరు అలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. సీత జ్ఞాపకాలనే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. అక్కడ సీత కూడా రామ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. సీత ఎలా వస్తుంది అని చెప్పి నన్ను కలవటానికని రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ గోడ దూకి పైకెక్కి మొత్తం కిటికీలో నుంచి రామ్ గదిలోకి వస్తుంది. రామ్ని అలా హత్తుకుంటుంది సీత. ఇదంతా ఒక్కసారిగా మహాలక్ష్మి కలగంటుంది. ఉలిక్కిపడి లేచి అరుస్తుంది. ఇక జన అయితే కంగారు పడి వాటర్ ఇస్తూ ఉంటాడు. జన అక్కడ సీత రామ్ ఇద్దరు కలిసిపోతున్నారు అని గొడవ చేస్తూ ఉంటుంది. నువ్వు కలగంటున్నావు, ఇది నిజం కాదు, పడుకో అని చెప్పడంతో మహా ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ నిజంగానే రామ్ ఆలోచిస్తూ ఉంటాడు సీత గురించి. సీతని కలవటానికి ఎలా వెళ్ళాలి అని చూస్తూ ఉంటాడు. ఇంతలో టీచర్ వచ్చి ఏంటి బాబు నిద్ర పట్టట్లేదా అని అడుగుతూ ఉంటుంది. సీత రోజు కబుర్లు చెప్పి నాకు నిద్రపుచ్చేది, కానీ ఇలా ఒంటరిగా నేను పడుకోలేకపోతున్నా, సీతే గుర్తుకు వస్తుంది అని చెప్తూ ఉంటాడు. పక్కింట్లోనే కదా సీత ఉంది, వెళ్ళి మాట్లాడొచ్చుగా అని చెప్పడంతో పిన్ని భార్యాభర్తలు ఆషాఢ మాసంలో కలవకూడదని చెప్పింది అని చెప్తూ ఉంటాడు. ఏం పర్వాలేదు బాబు, ఇదివరకటి రోజుల్లో ఇప్పుడు బాగా పొలాలుండేవి కదా, వాళ్ళకి పనులుంటాయని అలా ఆషాఢ మాసం పేరు చెప్పి దూరం పెట్టేవాళ్ళు. అదే పట్టుకొని కూర్చుంటే ఎలాగా, తప్పేమీ లేదు, మాట్లాడుకోవచ్చు, వెళ్ళి కలవండి అని చెప్పడంతో రామ్ వెళ్ళి సీత కోసం వెళ్తాడు. అక్కడి సీత కూడా పరుగున రామ్ కలవటానికి వస్తుంది. ఇక రామ్ అయితే సీత నా గురించే వచ్చావా అని ఆశగా అడుగుతూ ఉంటాడు. అవును మామ అని చెప్పి ఇద్దరు హత్తుకునే లోపు మధ్యలో మహాలక్ష్మి వస్తుంది. ఏంటి రామ్ ఇది అని కోప్పడుతూ ఉంటుంది.
బయట చల్లగాలి కోసం వచ్చాను అని చెప్తూ ఉంటాడు. కానీ సీత మాత్రం నా కోసం మామ వచ్చాడు, తప్పేముంది, మేము భార్యాభర్తలమేగా అని చెప్పడంతో మహాలక్ష్మి కోపడి రామ్ని తీసుకొని వెళ్ళిపోతుంది. నేను కలలోకి వస్తాను మామ, నిన్ను అప్పుడు హత్తుకుంటాను, అత్త నువ్వప్పుడు ఎలా ఆపుతావో నేను చూస్తాను అని సీత అంటుంది. ఇక లోపలికి వెళ్ళాక అర్చనతో కలిసి మహాలక్ష్మి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇదంతా ఆ టీచర్ పనే, రామ్కి చెప్పి పంపించింది సీతని కలవమని చెప్పి. ఎలాగైనా రేపు పొద్దున్న టీచర్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని అర్చనకి ప్లాన్ చెప్తుంది ఏం చేయాలని. ఇక టీచర్ని నిజంగానే ఇంట్లో నుంచి పంపించేస్తుందా మహాలక్ష్మి చూద్దాం.